గమని చెందరు మేము ఎంతమంది వాలంటీర్లు మేము ప్రతి నిత్యం ఇంటింటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ ప్రథదాలు ప్రతి ఇంటికి వెళ్ళి వారికి వివరించి లబ్ధిదారునికి సచివాలయానికి తీసుకువచ్చింది వారి పనులు పూర్తి చేస్తున్నాం అవ్వదాదాలు తెల్లవారికి ముందే పెన్షన్ ఇస్తున్నాం అలాంటి మాపై పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు నోటుకు వచ్చినట్టు మాట్లాడి మా ఆత్మ గౌరవ తీసిన మౌనంగా ఆవేదనకు గురి చేశారు కాకినాడ జిల్లా పిడాపు మండలం పిడాపు నియోజకవర్గంలో విద్యుత్ గ్రామం నుండి ఇరవై మంది వాలంటీర్లు మేము పనిచేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి వల్ల చంద్రబాబు నాయుడు గారు నిమ్మగడ్డ రమేష్ గారి సలహాలతో మమ్మల్ని గట్రా ఇవ్వకుండా విధుల నుంచి తొలగించేలాగా ప్రయత్నాలు చేశారండి అతను మా వాలంటీర్ల మనోభావాలు దెబ్బతీసినందుకు మేము వాలంటీర్ల కింద ప్రజెంట్ చేస్తున్నామండి ఈరోజు మళ్ళీ మాకు జగన్ గారి ప్రభుత్వం వస్తుంది ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్ గారికి పట్టం కట్టేలాగున్నారా జగన్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలకు ఎంతో లబ్ధి చేకూరేలా చేశారు ఒక అమ్మఒడి లేదా ఒక చెయ్యూత కాపు ఎన్నో పథకాలు రైతు భరోసా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం ద్వారా అందరినే ముందుండి వాలంటీర్ ద్వారా ముందుండి నడిపించారు అందుచేత మేము నిమ్మగడ్డ రమేష్ రమేష్ కుమార్ గారు సలహాలు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారి గురించి అలాగే పవన్ కళ్యాణ్ గారు మా వాలంటీర్ని ఎంతో కిందపరిచారు అందు గురించి మా మనోభావాలు దెబ్బతి దెబ్బతిండడం వల్ల మేము ఈరోజు రాజీనామా చేయడానికి అందరూ కూడా ఇరవై మంది వాలంటీర్లు సిద్ధపడి రాజీనామా అందజేస్తున్నామండి తీసి ఈ పత్రాలు మేము ఎండిఓ ఎండిఓ గారికి అందజేస్తామండి మాది కాకినాడ ప్రాబ్లం ఉన్నామండి చాలా ఫైవ్ ఇయర్స్గా వాలంటీర్గా కొనసాగుతున్నాం మా మీద చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేనిపోయిన అపనందాలకు గురి చేసి మేము గత ఫైవ్ ఇయర్స్గా ప్రతి ఒక్క యాభై ఐదు కుటుంబాలకి మేము లబ్ధి అన్నిలా ప్రతి పనులు కూడా మేము అమ్మాయి కానీ చేయువత కానీ శాంక్షన్ అయితే ఉదయం ఐడింటికేసి మేము పెన్షన్ అందించడం జరుగుతున్నది ఆ లబ్ధిదారులు పెట్టి ఒకరు కూడా ఇవాళ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరిని అడుగుతులేదండి ఓన్లీ వాలంటీర్ని అడుగుతున్నారండి ఊళ్ళో సర్పంచ్ కూడా అడగట్లేదండి ఓన్లీ వాలంటీర్ని అడుగుతున్నారు ఇన్ని విధాలుగా మేము సేవలు అందిస్తూ ఉన్నామండి అండి అందించడం వల్ల మేము మాకు వచ్చిన అభివృద్ధి ఏంటంటే డేటా చోరీ చేస్తున్నాము అని ప్రత్యేకంగా అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు అది ఎక్కడ డేటా ఎవరెవరి డేటా ఎవరు చోరీ చేశారందో మాకు తెలియదండి మేము డేటా చోరీ చేసినాం అంటే తాలిబాన్తో లింకులు పెట్టుకుంటామండి మాకంత బ్రెయిన్ లేదండి లోకల్గా ఎందుకు వాలంటీర్గా మేము కొనసాగుతామండి లోకల్గా వాలంటీర్గా మేము కొనసాగం కదండి మాకంత బ్రెయిన్ లేదండి మాకంతా కూడా మంచి మనస్తత్వం గల మా మనసుతో మేము పనిచేస్తూ ఉన్నామండి వాలంటీర్లుగా కరోనా టైంలో అయితే మేము చేసిన సేవలు చాలా ప్రాణాలకు దిగించి మేము కరోనా టైంలో మీరు సేవలు అందించండి అందువల్ల ఈ అపనందలు మేము చాలా బాధ్యతగా తీసుకుని మేము అందరూ కూడా మోకమ్మడిగా ఇరవై మంది వాలంటీర్ని మేము రిజైన్ చేయడానికి ఈ రోజు సిద్ధపడ్డాం కాబట్టి మేము అందరం కలిపి మోఖమ్మడిగా రాజీనామా చేస్తున్నాం